ఇది జర్మనీలోని మున్సిపాలిటీ ఆఫీస్ అనమాట. మనకి దగ్గర ఉన్నట్టే ఇక్కడ కూడా మున్సిపాలిటీ ఆఫీసు, పంచాయతీ ఆఫీసులు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా మున్సిపల్ ఆఫీస్ నుంచే ఉంటుంది. Passport, ID proof, water bill ప్రతిదీ కూడా మన అడ్రస్ ఎంట్రీ ప్రతిదీ కూడా ఇక్కడ డేటా మొత్తం ఈ మున్సిపల్ ఆఫీసు, పంచాయతీ అయితే పంచాయతీ ఆఫీస్లో ఉంటుంది. మనం ఎక్కడి నుంచి మనం వచ్చినా, ఏ దేశం నుంచి వచ్చినా ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఎంట్రీ చేసుకోవాలి. ప్లస్ జర్మనీ పీపుల్స్ కూడా ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. వాళ్ళు కూడా ఇక్కడ ఐడి ప్రూఫ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పేరు కొట్టగానే మనం ఎక్కడ ఉంటున్నాం, ఏ ఊరు, ఏది అనే మొత్తం డీటెయిల్స్ అయితే మనకి కనిపిస్తాయి. జర్మన్లో ప్రతి ఒక్క వ్యక్తి పేరు చెప్పగానే తను ఎక్కడ ఉన్నాడు, ఏందనేది మొత్తం కూడా డేటా మొత్తం అయితే వస్తుంది. జర్మనీ వాళ్ళే కూడా వస్తాయి, మనవి కూడా వస్తాయి. ఎవరైనా ఇక్కడ ఎంట్రీ తప్పనిసరి. ఇక్కడ మనకి పాస్పోర్ట్ ఆల్రెడీ మా వాడికి జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది. ఆ పాస్పోర్ట్ మనం రిసీవ్ చేసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ పాస్పోర్ట్ రావాలంటే మినిమం ఇంతకుముందు 7 ఇయర్స్ ఉండే, ఇప్పుడు 5 ఇయర్స్ అట. కొత్తగా 5 ఇయర్స్ చేశారు. మినిమం ఇక్కడ జర్మనీ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. మనం జర్మనీ పాస్పోర్ట్ తీసుకోవాలంటే కంపల్సరీ మనకి 3 లెవెల్స్ మనం జర్మనీ లాంగ్వేజ్ ఏదైతే పాస్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి జర్మనీ పాస్పోర్ట్ ఇస్తుంది. లేకపోతే మీకు జర్మన్ లాంగ్వేజ్ రాకపోతే 10 ఏళ్ళైనా మీకు ఆ పాస్పోర్ట్ అయితే వచ్చే అవకాశం లేదు. ఇక్కడ చూసారా, ప్రతిదీ మనం ఇక్కడ ఏటీఎం ద్వారా మనీ పే చేసేయాలి. ప్రతి ఒకదానికి అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ కూడా మనం బ్యాంక్లో పోనవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ మనం ఆ ఏటీఎం ద్వారా కట్టొచ్చు. ఇక్కడ ఆఫీసులు కూడా మనకి 8కే ఇక్కడ ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇది ఇండియన్ పాస్పోర్టు. ఇది ఆల్రెడీ మనం ఇది క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది. జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది కాబట్టి మనం ఇండియన్ పాస్పోర్ట్ అయితే క్యాన్సిల్ చేయాల్సి ఉంటుంది అనమాట మనం. ఇది జర్మనీ పాస్పోర్ట్ అనమాట. ఈ జర్మనీ పాస్పోర్ట్కి ఏంటంటే దాదాపు ఈ పాస్పోర్ట్ ఉంటే యూరోప్ కంట్రీస్లో చాలా కంట్రీస్లో మనం వీసా లేకుండా జాబ్ చేయొచ్చు. తర్వాత 190 దేశాలు మనం వీసా లేకుండా విజిట్ చేయొచ్చు అనమాట. అంటే జర్మనీ పాస్పోర్ట్ అంత వాల్యుబుల్ పాస్పోర్ట్. అందుకోసం చాలామంది జర్మనీ పాస్పోర్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది మన ఇండియన్ పాస్పోర్ట్ ఆఫీసు. ఏదైతే మనం ఈ మన పాస్పోర్ట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనం సరెండర్ చేయాలి. అంటే మేము అక్కడ ఇండియా పౌరసత్వం వదులుకున్నాం, ఇక్కడ మాకు ఆల్రెడీ ఇక్కడ జర్మనీ పౌరసత్వం వచ్చింది కాబట్టి అని మనం వాటిని రిసీవ్ చేసుకోవాలి. మళ్ళీ ఎప్పుడన్నా మనకు కావాలంటే మళ్ళీ జర్మనీ రిటర్న్ చేయొచ్చు, మన ఇండియాది తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనం ప్రతిదీ డేటా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది మన పాస్పోర్ట్ ఆఫీస్ అనమాట. జర్మన్లోని మన పాస్పోర్టు ఆఫీస్ అనమాట. అది ఎట్లా ఉంటుందంటే స్టేట్కి ఒక ఆఫీస్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి జర్మన్లోని ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అనమాట. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఏంటంటే మనకు ఏదైనా ఉద్యోగం 3 ఇయర్స్ కనుక ఇక్కడ చేసి మీకు ఉద్యోగం లేనట్టయితే, ఉద్యోగం పోయినట్టయితే మీకు సపోజ్ 1,00,000 రూపాయలు మీ జీతం ఉందనుకోండి, ఇది 60,000 రూపాయలు ప్రతి మంత్లీ కూడా మనకి ఉద్యోగం వచ్చేంత వరకు, సంవత్సరానికా, 6 నెలలకా, సంవత్సరంన్నరకా, మీకు ఎప్పుడు ఉద్యోగం వస్తే అప్పటి వరకు కూడా ఇది ఉపాధి కల్పిస్తుంది అనమాట. ఆ డబ్బులు మళ్ళీ మీరు తిరిగి కట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలు కూడా పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి 18 సంవత్సరాల వరకు కూడా ప్రతి నెల 25,000 రూపాయలు ఇస్తుందన్నమాట. అంటే ఇక్కడ పిల్లల లిమిట్ కూడా లేదు. మీరు ఇద్దరు కంటారా, ముగ్గురు కంటారా, మీరు ఎంతమంది కన్నా కానీ ప్రతి పిల్లవాడికి అయితే ప్రతి నెల 25,000 రూపాయలు ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జర్మనీ లాంగ్వేజ్ రాకోకుండా ఇక్కడ ఉద్యోగం చేయటం కష్టం. మినిమం చెప్పాను కదా ఇంతకుముందు, 3 లెవెల్స్ అయితే ఇక్కడ జర్మనీ లాంగ్వేజ్ అయితే మినిమం వచ్చి ఉండాలి. అట్లానే అయితేనే ఇక్కడ కంపెనీలు జాబ్స్ ఇస్తాయి. లేకపోతే ఇక్కడ జాబ్ చేయటం చాలా కష్టం. ఏ ఉద్యోగమైనా చేయటం కష్టం.